Hi friends, welcome to my channel. ఇంటికి తిరిగి వచ్చి ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి ఇచ్చిన లెటర్ని చూసి ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ లెటర్ని చూసి కామాక్షి అయితే ఇక లెటర్ రాసింది మీనా, నేను అనుకున్నదే నిజమైంది అని లెటర్ ఓపెన్ చేసి చదువుతుంది. అప్పుడే ఇక లెటర్లో ఉన్నది చదువుతూ ఉంటుంది కామాక్షి అయితే. నేను ఒకరి కారణంగా చనిపోబోతున్నాను, ఆత్మహత్య చేసుకోబోతున్నాను. నా చావుకి కారణం ఒకే ఒక్కరు, ఆ ఒక్కరే మా అత్తయ్య గారు అని అంటూ కామాక్షి చదువుతుంది. అది విని ఒక్కసారి అక్కడ ఉన్న శృతి, రోహిణి, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మా అత్తగారు ఒక రాకాసి, తను గయ్యాలి గంప. ఎందుకంటే ఎలాగో చనిపోతున్నాను కదా, అందుకనే మా అత్తగారిని ఇన్ని తిట్లు తిడుతున్నాను, ఎప్పుడూ కూడా నన్ను సంతోషంగా ఉండనివ్వలేదు, అందుకనే మా అత్తగారిని పీకి నొక్కి చంపేయాల్సింది. కానీ ఒక్కసారే పీకి నొక్కేస్తే తను చనిపోతుంది, అందుకని తనని అరెస్ట్ చెయ్యండి, నా చావుకు కారణం మా అత్తగారే, తనని చిత్రహింసలు పెట్టి ఉరిశిక్ష వెయ్యండి అంటూ కామాక్షి అయితే చదువుతూ ఉంటుంది. అసలు మా అత్తగారు ఎలాంటిదో, నన్ను ఎన్ని కష్టాలు పెట్టిందో, ఎన్ని సమస్యలని నాకు తీసుకొచ్చిందో మొత్తం మా అత్తగారు క్లోజ్ ఫ్రెండ్ అయిన కామాక్షికి బాగా తెలుసు. కామాక్షి పిన్నిని అడిగితే మీకు మొత్తం వివరాలన్నీ కూడా తెలుస్తాయంటూ చివర్లో కామాక్షి పేరు కూడా రాస్తుంది మీనా. అప్పుడే ఇక మీనా రాసిన లెటర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. తను ఇక జైల్లో ఉన్నట్టు, కోర్టులో తనకి అవమానం జరిగినట్టు, శిక్ష పడినట్టు అన్నీ కూడా ఊహించుకుంటూ ఉంటుంది ప్రభావతి. అసలు ఇలాంటి ఆడది ఆడవాళ్ళకి కలంకారం తెచ్చిపెడుతుంది, ఇలాంటి వాళ్ళు బ్రతుకుండానికి వీల్లేదు. తన వల్ల కోడలు చనిపోయింది కాబట్టి ఈవిడ్ని కూడా ఉరిశిక్ష వేసి చంపండి అంటూ కోర్టులో ఇక కేసు గురించి తీర్పైతే ఇస్తారు జడ్జి గారు. అదంతా కూడా ప్రభావతి ఊహించుకుంటుంది. ఇక ఒక్కసారే ఊహించుకుని ప్రభావతి గట్టిగా అరుస్తుంది. ఏంటిది నా అంత గట్టిగా అరిచావు అని కామాక్షి అడుగుతూ ఉంటే, ముందు ఆ లెటర్లో ఏముందో చదువు అంటూ కామాక్షిని అంటూ ఉంటుంది ప్రభావతి. లెటర్ తీసుకొని మళ్ళీ కామాక్షి అయితే చదువుతూ ఉంటుంది. వంకాయలు ఒక కేజీ పుచ్చులేనివి, టమాటాలు కుళ్ళిపోయినవి అంటూ కూరగాయల లిస్ట్ అయితే చెప్తుంది. అప్పుడు అది చూసి ప్రభావతి ఊపిరి పీల్చుకుంటూ, ఇది నేను రాసింది, ఈ టెన్షన్లో పడి నేను రాసిన సంగతి నేను మర్చిపోయాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఎందుకు అత్తయ్య అంత టెన్షన్ పడుతున్నారు, మీనా ఎక్కడికి వెళ్దాం, మీనా క్షేమంగా ఇంటికి తిరిగి వస్తుంది అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అవునాంటీ, మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు, మీనా ఖచ్చితంగా ఇంటికి తిరిగి వస్తుంది, ఆ నమ్మకం నాకుంది అని శృతి అయితే చెప్తుంది. అలా శృతి చెప్పడంతో అప్పుడే ఇంకా ఆ మాట విని ప్రభావతి అయితే అయినా నేనేం చేశానని నా నాకెందుకు ఉరిశిక్ష చేస్తారు అని అంటూ ప్రభావతి భయపడుతూనే ఉంటుంది. పదండి ఆంటీ, ఈ టైంలో మంచి కాఫీ తాగుదాం కూర్చొని అంటూ శృతి చెప్పంగానే అవును ఇంతకీ కాఫీ ఎవరు పెడతారు అని అంటూ ఉంటుంది కామాక్షి. శృతి రోహిణి ఇద్దరూ కూడా రాదని ఇక ముఖమైతే పెడతారు. ప్రభావతి కూడా పెట్టనని చెప్పడంతో ఆ కాఫీ ఏదో నేనే పెడతాను పదండి వెళ్దామంటూ ఇక నలుగురిని తీసుకొని కిందకైతే వెళ్తుంది. ఈలోపు బాలు అయితే మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు, కానీ మీనా ఎక్కడా కూడా కనిపించదు. అప్పుడే రాజేష్ అయితే రే మీనా కనిపించిందా అని అడుగుతూ ఉంటాడు. లేదురా, మీనా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కావడం లేదు. నేను అన్న మాటలకి మీనా ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని భయమేస్తుందిరా. చిన్నప్పటి నుంచి ఏ సమస్య ఎదురైనా కూడా భయపడిన నేను ఈరోజు మీనా కనిపించకపోయేసరికి ఆ భయం నాకు వంద రెట్లు ఏంటి కనిపిస్తుంది, వంద రెట్లలాగా నాకు ఆ భయం వెంటాడుతుంది. నేనన్న మాటలకి మీనా ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని భయమేస్తుందిరా అని బాలు అయితే రాజేష్తో అంటూ ఉంటాడు. అప్పుడే రాజేష్ అయితే మీ మధ్య ఇంతకన్నా పెద్ద గొడవలే జరిగాయిరా, అప్పుడే తను సహనంతో ఓర్చుకొని నీతో కాపురం చేసింది తప్ప ఇల్లు వదిలి వెళ్ళిపోలేదు కదా. మీనా ఎక్కడికో వెళ్ళి చిక్కుకొని ఉంటుంది అంతే తప్ప తనకి ఎటువంటి ప్రమాదం జరగదు. అలాగని తను ఏమీ చేసుకోదు, ఎందుకంటే మీనాకి నువ్వంటే ప్రాణం. నువ్వు మీ ఇంట్లో తనని ఎంత అవమానించినా, మీ అమ్మ ఎన్ని తిట్లు తిట్టినా, తన పుట్టింటికెళ్ళి గొడవ చేసినా, చివరికి వాళ్ళ తమ్ముడు చెయ్యి విరిచేసినా కూడా తను నీతోనే ఉంటుంది, వెళ్ళిపోకుండా. అలా అప్పటి నుంచి కూడా నీతోనే తన జీవితం అనుకుంటుంది. అలాంటి మీనా గురించి నువ్వు ఇలా ఆలోచించుకో, ముందు పద వెళ్దాం. మీనా చెల్లి ఒకరోజు గుడి దగ్గర పూలమాల అమ్మడం నేను చూశాను. ఆ షాపులు తెరిచున్నాయేమో, ఒక ఒకవేళ అక్కడికి కానీ మీనా వెళ్ళిందేమో అడుగుదాము అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడు ఇక రాజేష్ అన్న మాటలకి బాలు ఇక బైక్ ఎక్కి తను కూడా వెళ్తూ వెళ్తాడు. ఇంతలో గుణ దగ్గరికి వచ్చే శివ అయితే మా అక్క కనిపించడం లేదు గుణ అని చెప్తూ ఉంటాడు. ఎప్పటి నుంచి కనిపించడం లేదు అని గుణ అయితే అడుగుతూ ఉంటే నాలుగు గంటల నుంచి మా అక్క కనిపించడం లేదు, ఖచ్చితంగా నాకు బాలు ఏదో చేశాడని అనుమానంగా ఉంది అని అంటూ ఉంటాడు గుణ. అవును నిజంగానే నువ్వు చెప్పింది నాకు కూడా అలాగే ఉంది. అతను ఒక పెద్ద మూర్ఖుడు, ఏదైనా చేస్తాడు. అసలు నువ్వు ఇంతసేపు కూడా ఇలా భయపడుతూ ఉండే కన్నా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సింది. ఏ తాగేసొచ్చో మీ అక్కని గొడవపడి కొట్టుంటాడు, ఆ దెబ్బలు తట్టుకోలేక తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే శివ అయితే మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, గొడవ పెట్టుకున్నది మా ఇంటికి కదా రావాల్సింది, మరి మా ఇంటికి కూడా ఎందుకు రాలేదు అని శివ అయితే అంటూ ఉంటాడు.
రే శివ, నా మాట విని నువ్వు వెళ్ళి ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు. ఈ మధ్య భార్యాభర్తల మధ్యలో గొడవలు హత్యల దాకా వెళ్తున్నాయి. ఒకవేళ భర్తతో గొడవ పడితే భార్య భర్తని, భార్యతో గొడవ పడితే భర్త భార్యని చంపడం ఇలా చాలా కూడా చూస్తూ ఉన్నాము. కాబట్టి నువ్వు వెళ్ళి ముందు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు అంటే మా అక్క అని అనగానే, చచ్చా నాది ఆ ఉద్దేశం కాదు, కంప్లైంట్ ఇస్తే మీ బావని అరెస్ట్ చేసి వాళ్ళు నిజాన్ని బయట పెట్టిస్తారు, అప్పుడు మీ అక్క క్షేమంగా నీ దగ్గరికి వస్తుంది అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక నువ్వన్నది నిజమే గుణ, మా అక్కని వాడే ఏదో చేసుంటాడు, ఇప్పుడే వాడి మీద నేను కంప్లైంట్ ఇస్తాను అని అక్కడి నుంచి గుణ అయితే వెళ్తాడు. గుణ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా పక్కనే ఉన్న గుణ మనిషి అయితే, అదేంటన్నా మీనా నిన్ను జైల్లో పెట్టించి పోలీసుల చేత కొట్టించింది, తన మీద జాలి చూపిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇది తన మీద గా జాలి కాదురా, బాలుగాడి మీద కోపం, అందుకని దీని మీద జాలి చూపిస్తున్నాను. వీడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వీణ్ణి కంప్లైంట్ తీసుకొని బాలుని అరెస్ట్ చేస్తారు. వాడు అరెస్ట్ అయితే అదే కదా నాకు అసలు మజా అని అంటూ ఉంటాడు గుణ అయితే. బాలు అయితే ఒక షాపు కాడ కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇక రాజేష్ అయితే, రే ఎంతసేపు అని ఇలా కూర్చొని ఉంటావు, మీనాకేమీ కాదురా, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను మన వాళ్లతో మిగతా ప్లేసుల్లో వెతుకుతాను అని రాజేష్ అంటూ ఉంటాడు. లేదురా, మీనా లేని ఆ ఇంటికి నేను వెళ్ళలేను, నేను వెళ్తే మీనా చెయ్యి పట్టుకొని మీనాతోనే కలిసి ఇంటికి వెళ్తాను తప్ప మీనా లేని ఆ ఇంట్లో నేను ఉండలేను, నాకు నరకంగానే ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో సత్యం అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు బాలుకి. అప్పుడే ఇక ఫోన్ వస్తుందని చూసేసరికి సత్యం నెంబర్ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయరా, మీ నాన్న ఫోన్ చేస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, లేదురా ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏ మాట వినాలా అని నాకు భయమేస్తుంది, నా వల్ల కాదురా అని అంటూ ఉంటాడు బాలు. రే ఫోన్ లిఫ్ట్ చేయరా, అసలు ఏం జరిగిందో తెలుస్తుంది, ఒకవేళ మీనా ఇంటికి రావచ్చు కదా, ఆ విషయం నీకు చెప్పడానికి ఫోన్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటాడు రాజేష్. అప్పుడే ఇక బాలు అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నాన్న బాలు, మీనా ఆచూకీ తెలిసిందా అని సత్యం అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, ఎంతో ఎన్నో చోట్ల వెతికాను, తను వెళ్ళే ప్లేసులు మొత్తం కూడా చూశాను, ఎక్కడ కూడా తను కనిపించలేదు అని బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు.
అప్పుడే ఇక సత్యమైతే మీనా ఎక్కడా లేకపోవడం ఏంట్రా, అయితే నువ్వు ఒక పని చేస్తావా అని అడుగుతూ ఉంటాడు సత్యం బాలుని. చెప్పండి నాన్న అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదురా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, మీనా కనిపించడం లేదని అని అనగానే, నాన్న నువ్వే ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నావు నాన్న అని బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. నేనే ఉద్దేశంతో మాట్లాడుతున్నానో నీకు అర్థం కాలేదు అంటే నువ్వు గొడవ పడ్డ వాళ్ళు ఎవరైనా అని అనబోతూ ఉంటే నాన్న అని అంటూ ఉంటాడు బాలు. అదేరా, మీనాకి ఎటువంటి ప్రమాదం జరగకూడదు, ఇప్పటి వరకు మన వంతు మనం చేశాము, కానీ ఇప్పుడు ఇంకా మీనా కనిపించలేదంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిందే. వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, వాళ్ళు మీనా ఎక్కడున్నా కూడా వెతుకుతారు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక రాజేష్తో ఈ మాట అయితే చెప్తాడు, మా నాన్న కంప్లైంట్ ఇమ్మంటున్నాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని బాలు. అప్పుడే రాజేష్, ఈ ఆలోచన నాకు రాలేదేంట్రా, ముందు పద వెళ్దాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం అని అంటూ ఉంటే ఇంతలో ఇక మీనా తమ్ముడు శివ పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడు. ఇక శివ అయితే ఇన్స్పెక్టర్తో మా అక్క కనిపించడం లేదు సార్ అని అడుగుతూ అంటూ ఉంటాడు. ఎంతసేపటి నుంచి మీ అక్క కనిపించడం లేదు అని అడగడంతో మూడు నాలుగు గంటల నుంచి మా అక్క కనిపించడం లేదు, మా బావే మా అక్కని ఏదో చేశాడని నాకు అనుమానం, మా అక్కని మా బావే ఏదో చేసుంటాడు, అరెస్ట్ చేయండి మా బావని అని అంటూ ఉంటాడు శివ. మీ బావే మీ అక్కని ఏదో చేశాడని నువ్వెలా అనుకుంటున్నావో, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు గొడవ పడ్డం ఏమన్నా చూసావా అని అడుగుతూ ఉంటే, లేదు సార్, వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను చూడలేదు, కానీ మా బావ తాగుమోతో మా అక్కని ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, మా అక్కని ఏదో ఒక సమస్యల్లో తీసుకొస్తూనే ఉంటాడు, అసలు అరెస్ట్ చేయండి సార్ మా బావని అని అంటూ ఉంటాడు శివ అయితే. ఇంతలో ఇక బాలు అయితే పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇక బాలు వచ్చేసరికి శివాని చూసి వీడేంట్రా ఇక్కడున్నాడు అని అంటూ ఉంటాడు బాలు. పద వెళ్దామంటూ ఇద్దరు కూడా ఇన్స్పెక్టర్ దగ్గరికి అయితే వస్తారు. సార్ ఇతనే సార్, ఇతనే ఇతనే మా అక్క వాళ్ళ ఆయన, ఇతనే ఏదో చేస్తుంటాడు అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారే బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, రే పిట్ట, నల్లిని నలిపినట్టు నలిపేస్తాను, నువ్వేమన్నా మాట్లాడావంటే అని అంటూ శివ మీద కోపాన్ని చూపిస్తాడు బాలు. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే నీ పేరేనా బాలు అంటే అని అంటూ ఉంటాడు. అవును సార్ నా పేరే, ఇలా రా నాది ఎదురుగుండారా అని అంటూ బాలుని ఎదురుగా రమ్మంటాడు. నిన్నే ఎదురుగా వచ్చి ఊదు ఒకసారి అని అనగానే, ఊదడం ఏంటి సార్, ఎందుకు నన్ను ఊదమంటున్నారు అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఊదమన్నాను కదా ఊదు అని అనగానే అప్పుడే ఇక బాలు అయితే ఊదుతాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే ఇతను పచ్చి తాగుమోతు అన్నావు, ఇతను తాగినట్టే కనిపించడం లేదే అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఆ మాట విని, లేదు సార్, ఇతను ఇప్పుడైతే తాగలేదు కానీ తాగుబోతే తాగేసి అందరితో గొడవలు పెట్టుకుంటాడు. అలాగే మా అక్కని కూడా ఇతనే ఏదో చేశాడు, వెంటనే అరెస్ట్ చేస్తే నిజాలన్నీ కూడా బయటికి కక్కుతాడు అని శివ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆ మాట విని బాలు అయితే, సార్ వీడు చెప్పేది వేది వినకండి, నా భార్య ఉదయం నుంచి కనిపించడం లేదు సార్, ఏమైందో అర్థం కావడం లేదు, తెలిసిన వాళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి వెతికాను, ఎక్కడా కూడా తను కనిపించలేదు, కంప్లైంట్ తీసుకొని నా భార్యని వెతకండి సార్ అని అంటూ ఉంటాడు బాలు. ఇతనే ఏదో చేసి ఏమీ తెలియనట్టు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు అని అంటూ ఉంటే, రే మళ్ళీ ఇంకొక చెయ్యి కూడా విరిచేస్తాను నువ్వు మాట్లాడావంటే అని అంటూ ఉంటాడు బాలు. చూసారా సార్, మీ ముందే ఎంత రౌడీయిజం చేస్తున్నాడో అని అంటూ ఉంటాడు శివ. రే శివ ఆగరా, ఇప్పుడు మీరు మీరు గొడవ పడితే ఎలాగా, ఇది పోలీస్ స్టేషను, ఇప్పుడు మీరు మీరు గొడవ పడితే ఇద్దరిని కలిసి జైల్లో వేస్తారు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము, మేము కేసు రిజిస్టర్ చేసుకోలేము, కాబట్టి రేపు ఉదయం రండి, రేపు ఉదయం వస్తే కంప్లైంట్ తీసుకొని మీ ఆవిడ ఆచూకీ ఎక్కడుందో చెప్తాము. కానీ ఇంతలోనే మీ ఆవిడ ఇంటికి తిరిగి తిరిగి వచ్చేయచ్చు, ఆడవాళ్ళకి ఇదో ఫ్యాషన్ అయిపోయింది, భర్త మీద కోప్పడి ఎక్కడో బంధువుల ఇంట్లో దాక్కుని తర్వాత రోజు వచ్చి ఆ రోజంతా వాడికి చుక్కలు చూపిస్తున్నారు. ఒకవేళ అదే బాపత అయి ఉండొచ్చు, నువ్వు వెళ్ళి రేపొద్దునరా, మీ ఆవిడ మీద కంప్లైంట్ అప్పుడు తీసుకుంటాము అని బాలుకైతే చెప్తాడు. రే బాలు, ఇప్పుడు కుదరదంటున్నారు కదా, రారా వెళ్దాం అని అంటూ రాజేష్ అయితే ఇక బాలుని తీసుకొస్తాడు. సార్ ఎందుకు సార్ అతన్ని అలా వదిలేశారు అని అడుగుతూ ఉంటాడు శివ. చూడు, అతను ఒక తొక్కు తొక్కాడనుకో భూమిలోకి నీ బాడీ వెళ్ళిపోయి పైన మాత్రం నీ జుట్టే కనిపిస్తుంది, అతనితో పెట్టుకోకు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక శివ నేనే తేల్చుకుంటాను అని శివ అయితే బాలుని పిలుస్తాడు. వెళ్ళిపోతున్న బాలుని, ఏయ్ మా అక్కని ఏం చేసావు నువ్వు, మా అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వే, ఏం చేశావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే, రేయ్ నీ రెండో చెయ్యి ఇరక్కొట్టి ఈసారి రెండు కాళ్ళు కూడా ఇరక్కొడితే కానీ నీకు బుద్ధి వచ్చేటట్టు లేదురా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రాజేష్ అయితే, రే ఇది పోలీస్ స్టేషన్ రా, మీ ఇద్దరు ఇలా గొడవ పడితే తీసుకువెళ్ళి ఇద్దరిని జైల్లో వేస్తే మీనాని వెతకడానికి కూడా మనకి అవకాశం ఉండదు, పద వెళ్దాం అని రాజేష్ అయితే ఇక బాలుని తీసుకొని ఇంటికైతే వస్తాడు. అలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక నాకు ఇంట్లోకి వెళ్ళాలంటేనే భయమేస్తుందిరా అని చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. రేయ్, నువ్వు మీనాకి ఏమీ కాదు, ఉదయం అయ్యేసరికి తను ఖచ్చితంగా వస్తుంది అని అంటూ ఉంటాడు రాజేష్. మన వాళ్లతో కలిసి ఇదిగో దారిలో కొన్ని గుడ్లున్నాయి కదా, అక్కడ పూల కొట్టు దగ్గర అడిగి చూస్తాను మీనా గురించి అని రాజేష్ డ్రాప్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు ఇంట్లోకి వస్తాడు. పోలీస్ కంప్లైంట్ తీసుకోమన్నారు నాన్న, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, మీనా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా గురించి వెతకాల్సిన అవసరం లేదురా అని సత్యం అంటూ ఉంటే, ఏంటి నాన్న ఏమైంది అని అడుగుతూ ఉంటాడు బాలు. కంగారు పడుతూ మీనా వచ్చేసిందిరా అని అంటూ మీనాని చూపిస్తాడు. మీనా వచ్చేసిందా అంటూ ఆనందపడుతూ మీనా వంక చూసి తను కనిపించకుండా పోయినందుకు చెప్పలేదని కోపంతో రగిలిపోతూ మీనా అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటండి ఏమైందని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే మీనాని కొట్టబోతాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కొట్టబోతూ తను మీనా కనిపించకపోయేసరికి ఎంత ఆవేదన పొందాడో. ఇక ఒక్కసారి మీనాని కౌగిలించుకొని, నువ్వు కనిపించకపోయేసరికి నా ప్రాణం పోయినంత పనైంది మీనా, ఎందుకు నన్ను ఇలా దూరం పెట్టావు, వెళ్ళేటప్పుడు మాట చెప్తే ఏమైంది అని అంటూ ఉంటుందంటాడు బాలు అయితే. అప్పుడే అందరూ కూడా బాలు ప్రేమని చూసి మురిసిపోతూ ఉంటారు. నేను కూడా సినిమాకి వెళ్ళి లేట్ వస్తే నాకేమైపోయిందా అని పాపం మా రంగా కూడా ఇలాగే బాధపడ్డాడు అని అంటూ ఉంటుంది కామాక్షి. మావయ్య బయట బాధపడింది నువ్వు ఇంటికి తిరిగి వచ్చేసావని అత్త అని రవి అయితే చెప్తూ ఉంటాడు. లేదురా, నేను కనిపించకపోయేసరికి ఇంటికి రాకపోయేసరికి ఆయనకి నిజంగానే భయమేసిందంట అని అంటూ ఉంటుంది కామాక్షి. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇదివరకు పొద్దున్ననగా కూడా పోయేది, ఇప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా చెప్పా పెట్టకుండా పోయింది. అసలు ఎక్కడుందో ఏమైందో కూడా తెలీదు, అందరినీ మాత్రం టెన్షన్ పెట్టింది అని అంటూ ప్రభావతి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనా అయితే అసలు ఏం జరిగిందో చెప్పే వరకు కూడా ఆగరేంటి, నేను ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు చెప్పే వెళ్ళాను అని అనగానే చెప్పే వెళ్ళావా, ఎవరికి చెప్పావు అని ప్రభావతి అడుగుతుంది. అప్పుడే ఇక శృతి పేరైతే చెప్తుంది. శృతికి వేడి నీళ్ళు పెట్టి ఇలాగ నేను పూల బిజినెస్ మాలలు కట్టడానికి వెళ్తున్నాను, మా ఆయనకి ఫోన్ చేసి చెప్పొచ్చు, మా ఇద్దరి మధ్య చిన్న గొడవ అయ్యింది, అందుకని నీకు చెప్తున్నాను, ఎవరైనా అడిగితే చెప్పు శృతి అంటూ మీనా అయితే శృతికి చెప్పి వెళ్తుంది. ఓకే అని శృతి కూడా అనడంతో మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఏంటి నువ్వు నాకు చెప్పావా, నాకెక్కడ చెప్పావో అని అంటూ ఉంటుంది శృతి. నీ మీదకి నెట్టేస్తుంది శృతి తప్పించుకోవడానికి అని ప్రభావతి అంటూ ఉంటే మీనా అబద్ధం చెప్పదా అంటే, కానీ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది అని అంటూ ఉంటుంది శృతి. ఎవరు తది అని బాలు అయితే అంటాడు. అంటే మిస్అండర్స్టాండింగ్ అంటే అది పొరపాటున మనం అక్కడ జరిగింది, మనం నిజమేమో అని అనుకుంటాము అదే అన్నయ్య అని అంటూ ఉంటే అప్పుడే శృతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను డబ్బింగ్ మేనేజర్తో మాట్లాడుతున్నప్పుడు మీనా వచ్చింది, అప్పుడు ఇయర్ ఫోన్స్ ఉండడం వల్ల ఇదంతా జరిగింది అని చెప్తూ ఉంటుంది. శృతి అయితే విన్నావు కదా ఏం జరిగిందో చూసావు కదా, ఇప్పుడైనా మీనాని జాగ్రత్తగా చూసుకో, లేకపోతే గృహహింస చట్టం కింద నువ్వు జైల్లోనే ఉంటావు అని అంటూ ఉంటుంది కామాక్షి. తరువాత ఇక ఏంటి నా గురించి ఏడ్చారంట, ఇదంతా ప్రేమే, నన్ను బలవంతంగా అంటగట్టారు అని అన్నన్ని మాటలు అన్నారు కదా అని అనగానే నిజమే మీనా, కానీ నువ్వు కనిపించకపోయేసరికి నాకు మాత్రం ప్రాణం పోయినంత పని అయ్యింది అని బాలు అయితే అంటాడు. ఈ లోపల మీ తమ్ముడు వెళ్ళి నేనేదో నిన్ను చేసేసానని చెప్పి తను నా మీద కంప్లైంట్ ఇచ్చి నన్ను అరెస్టు చేయించాలని అనుకున్నాడు అని అంటూ మీనాకి చెప్తూ ఉంటాడు. అప్పుడే మీనా అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇంకా ప్రభావతి అయితే వంట ఏం చేశావు అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో రోహిణి కూడా వస్తుంది. చూసారా అత్తయ్య, నా భర్తకి నా మీద ప్రేమ లేదన్నారు కదా, నా కోసం ఆయన ఎంత తప్పించిపోయారో మీరే కళ్ళారా చూశారు కదా. ఇంకెప్పుడు కూడా మా పెళ్లి గురించి మా గురించి హేళన చెయ్యకండి. ఈసారి కామాక్షి ఆంటీ పిన్ని చెప్పినట్టే జరుగుతుంది అని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగ ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.